Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 167 square yards north face house అండి. ఇది మనకు Rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. HMDA లేఅవుట్లో ప్రాపర్టీ అండి. ఇంటి ముందు కూడా 30 Feet రోడ్ ఉంటుంది. మన చూడు ఈ యొక్క రోడ్ ఉంది కదా, ఇది మనకు మెయిన్ రోడ్ అనమాట, కాలనీ అప్రోచ్ రోడ్ అది. సో మనకు Rampally విలేజ్ సర్కిల్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి HMDA లేఅవుట్లోకి అయితే. మీకు లేఅవుట్లో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి ఇల్లులన్నీ కూడా. ఒక 2-3 ఇళ్ళ కంటే ఎక్కువ ఏం లేవు ఇక్కడ సేల్ చేయడానికి కూడా. మనకు ప్రజెంట్ అయితే మనకు 167 నార్త్ ఫేస్ అయితే అవైలబిలిటీ ఉన్నది. చూడొచ్చు మీరు, మనకు 33 45 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీకు మంచి పార్కింగ్ ఏరియా కూడా వస్తుందండి. చూడొచ్చు మీరు, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారంగా కూడా ఉన్నదండి. చూడొచ్చు మీరు, పిల్లర్స్ కానీ ఇవన్నీ కూడా. సో బోర్ ఉన్నది, సంపు కూడా ఉన్నది. సో మనకు ఇక్కడ చూడొచ్చు, స్టెప్స్ దగ్గర కూడా గెస్ట్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా యూజ్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సెట్ బ్యాక్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు మీరు. మనకి ఇది టేక్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మార్బల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారు. సో ఈస్ట్కి అయితే డోర్ ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వెంటిలేషన్ కూడా మీరు నోటీస్ చేయొచ్చండి. అలాగే టీవీ యూనిట్ దగ్గర ఇలా ఇచ్చారు. సో మనకు హాల్ కంప్లీట్ హాల్ కూడా రెక్టాంగిల్ షేప్లో చాలా బాగా వచ్చింది. చూడొచ్చు, మధ్యలో వచ్చేసి మనకు డైనింగ్ ఏరియాకి వాటికి డివైడ్ చేస్తూ పిల్లర్స్ లాగా ఇట్లా చిన్నగా ఇచ్చారండి. ఇక్కడ ఇంకా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా వస్తుందండి. చూడొచ్చు, ఇది డైనింగ్ ఏరియా కింద కూడా వచ్చుకోవచ్చు. ఇక్కడ బెడ్రూమ్స్ వస్తే ఇది మనకు కిచెన్ ఏరియా. కిచెన్ కూడా చూడొచ్చు మీరు, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మనకి ఇక్కడ విండో వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుంది. వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదండి. సో అలాగే పూజా రూమ్ కూడా చూడొచ్చు మీరు, పూజా రూమ్. సో మన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే మొత్తం అంతా ఇచ్చారండి. సో పెయింట్ వర్క్ అంతా నడుస్తుంది ఇప్పుడు. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా నడుస్తుంది చూడొచ్చు సార్. ఇదంతా కంప్లీట్గా హాల్ అండి. సో మీకు ఇన్బిల్ట్ ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఇస్తారండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో ఇలా ఇచ్చారు. సో నార్త్ ఫేస్ హౌస్ అండి. 33 45 డైమెన్షన్స్ వస్తుందండి. మనకు 1350 అయితే SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ప్రజెంట్ అయితే దీని ప్రైజ్ అయితే వాళ్ళు 90 ల్యాక్స్గా కోట్ చేస్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైజ్ అయితే కాదు, నెగోషియేట్ చేస్తారండి. సో మనకు ప్రైజ్ నెగోషియేషన్ ఉంది కాబట్టి మీరు కూడా చెక్ చేసుకొని ప్రాపర్టీ క్వాలిటీ అంతా చెక్ చేసుకొని కూడా మీరు ప్రైజ్ నెగోషియేషన్ చేసుకోవచ్చు అండి.
మనకు HMDA లేదు కాబట్టి మనకు ప్రాపర్టీలో ఎటువంటి ఇష్యూస్ కూడా ఏం లేవండి. HMDAకి సంబంధించింది కాబట్టి ప్రాపర్టీ అన్ని క్లియర్ టైటిల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఈ యొక్క ప్రాపర్టీకి వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి ఒక 5 కిలోమీటర్స్ దాకా ఉంటుందండి. అలాగే అవుటర్ రింగ్ రోడ్ కూడా 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఘట్కేసర్ కానీ కీసర్ కానీ మనకు దగ్గరలో ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ చాలా సరౌండింగ్లో ఉంటుంది. అలాగే చుట్టూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ మంచి కాలేజెస్ కానీ అన్నీ కూడా ఉన్నాయండి. స్కూల్స్ అయితే మనకు చాలా వరకు ఉన్నాయి, మంచి స్కూల్స్ ఉన్నాయి. అలాగే శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుంది మనకి. సో మనకి ఈ యొక్క ప్రాపర్టీ గురించి మీకు ఎటువంటి ఎంక్వైరీ కావాలన్నా కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్ అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు Rampally లో కానీ, చీర్యాలలో కానీ, నాగారంలో కానీ ఎటువంటి ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉన్నా కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much. మనం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధుమిత్రులు ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. Thank you అండి, thank you so much. చూడొచ్చు, మొత్తానికి ఆల్మోస్ట్ కాలనీ వ్యూ కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది రోడ్ వ్యూ, ఇది మనకు మెయిన్ రోడ్ వ్యూ అనమాట. చుట్టూ కూడా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి సేల్కి. ఆల్మోస్ట్ ఆల్రెడీ కూడా సేల్ అయిపోయినాయి, చూడొచ్చు మీరు. చూడు, ఈ కాలనీ వ్యూ అంతా ఇట్లా వస్తుంది.